జాతీయ రహదారి మృత్యువు మార్గం కాకూడదని విజయనగర ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు నేషనల్ హైవే అధికారులతో అన్నారు. జాతీయ రహదారుల విస్తరణకు ప్రాధాన్యమిస్తూ ప్రమాదాల నివారణకు కేంద్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తోందన్నారు. అక్కడి వరకు బాగానే ఉన్నా కొన్ని లోపాలు, అధికారుల నిర్లక్ష్యం కారణంగా ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని హైవేపై ప్రయాణించాల్సి వస్తుందన్న ధోరణిలో అప్పలనాయుడు తనదైన శైలిలో సూచిస్తూ క్లాస్ పీకారు. చిన్న చిన్న తప్పిదాలతో ప్రాణాలు బలవ్వడం బాధాకరమన్నారు. వర్షాలు కురిసేటప్పుడు హైవే యంత్రాంగం పరిశీలిస్తే నీరు నిలిచే చోటును గుర్తించి తగు చర్యలు తీసుకుంటే ప్రమాదాలను అడ్డుకోవచ్చన్నారు. శ్రీకాకుళంకు చెందిన నలుగురు రోడ్డు ప్రమాదంలో మృతి చెందడానికి కారణం వర్షం నీరు హైవేపై నిలిచిపోవడమేనంటూ వస్తున్న వ్యాఖ్యలపై అప్పలనాయుడు స్పందించారు. ఈ సమస్యను అధికారుల దృష్టికి తీసుకువెళ్లాలని స్వయంగా ఎంపీ అప్పలనాయుడు రోడ్డుపై వాహనంలో ప్రయాణిస్తూనే నిలిచిన నీరును చూపిస్తూ ఫోన్లో అధికారుల దృష్టికి సమస్య తీసుకువెళ్లారు. వర్షాలు పడేటప్పుడు రోడ్లపై నీరు నిల్వ లేకుండా చర్యలు తీసుకోవాలన్నారు. రోడ్లపై నీరు నిల్వతో తారు రోడ్లు పాడవుతున్నాయి. కొన్ని సందర్భాల్లో ప్రజల ప్రాణాలు కాపాడలేమంటూ కలిశెట్టి అప్పలనాయుడు హైవే అధికారులకు స్పష్టం చేశారు. అందుచేత నీరే నిల్వ లేకుండా హైవే అధికారులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు స్పష్టం చేశారు. జాతీయ రహదారి మృత్యువు మార్గం కాకూడదని విజయనగర ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు నేషనల్ హైవే అధికారులతో అన్నారు.
వెరీ గుడ్ మార్నింగ్ అండి.
జాతీయ రహదారుల విస్తరణకు ప్రాధాన్యమిస్తూ ప్రమాదాల నివారణకు కేంద్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తోందన్నారు.
ఏం లేదు, ఒక నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది మన పోలిపల్లి దగ్గర.
అక్కడి వరకు బాగానే ఉన్నా కొన్ని లోపాలు, అధికారుల నిర్లక్ష్యం కారణంగా ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని హైవేపై ప్రయాణించాల్సి వస్తుందన్న.
పోలిపల్లి కోట పోలిపల్లి యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్ తెలుసు శ్రీకాకుళం వాళ్ళ నలుగురు కూడా అక్కడ స్పాట్. అది కేవలం ఏంటంటే నా స్టడీ ఏంటంటే పబ్లిక్ స్టడీ, నా స్టడీ ఏంటంటే వాటర్ అక్కడ వాటర్ ఉండిపోవడం వల్ల, నిల్వ ఉండిపోవడం వల్ల వాటర్ డ్రైవ్ చేసేటప్పుడు బండి క్రాస్ అయిపోతుంది, అంటే డిస్టర్బ్ అయిపోయి పక్కకి దానికి వచ్చేస్తుంది, లాగేస్తుంది అనమాట వాటర్ వల్ల. లాస్ట్ టైం కూడా లాస్ట్ టైం కూడా ఇదే విషయం మీకు చెప్పాను. ఎందుకంటే ఈ ఇష్యూ జరుగుతుందండి, నిల్వ ఉండిపోతుంది వాటర్, అక్కడ స్టాక్ అయిపోవడం వల్ల ఇబ్బంది అయిపోతుందని చెప్పాను. అర్జెంట్లీ మీరు మొత్తం మన టీం చూసి ఒకసారి సర్వే చేయించండి. ఇప్పుడు కూడా నేను శ్రీకాకుళం రణస్థలం శ్రీకాకుళం వెళ్తున్నాను. వెళ్ళేటప్పుడు కూడా వాటర్ కూడా రోడ్డు మీద నిల్వ ఉంది ఇక్కడ చింతనమిల్లి జంక్షన్ దగ్గర. ఈ పాయింట్ పాయింట్ ఐడెంటిఫై చేస్తే వాటర్ని బయటికి వెళ్ళే మార్గం చేయండి, ఎందుకంటే చాలా ప్రమాదకరం, వర్షాకాలం చాలా ఇబ్బంది. కొంతమంది ఐడి తెలియదు కదా, కొంతమందికి లోకల్ తిరిగే వాళ్ళకి తెలుస్తుంది ఎట్లా పలానా దగ్గర వాటర్ నిల్వ ఉండిపోతుంది. హైవేలో వెళ్ళేవాడికి ఏం తెలుస్తుంది, తెలియదు. కొద్దిగా అది చాలా సీరియస్ చేయండి ఇప్పుడు, ఇది వీడియో చాలా ఇంపార్టెంట్.
వీడియో
అది చాలా ప్రమాదాలకు గురవుతున్నారు పాపం.
ఆ వీడియో కూడా పెడతా.
ఆ వీడియో కూడా మీకు పెడతాను, చాలా దారుణంగా ఉంది అది. జస్ట్ చూడండి, అది ఇమ్మీడియట్లీగా అది వర్కౌట్ చేయండి. Okay okay.
వీడియోలో.